హాయ్ అండి, ఈరోజు మరొక స్పెషల్ డిష్ అండి. అదేమనుకున్నారా, కొబ్బరి కూరతో బర్ఫీ చేశాను. చాలా చాలా బాగుంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది. I hope you మీ అందరికీ కూడా నచ్చుతుంది. ముందుగా నేను చిన్న చిన్న కొబ్బరికాయ ముక్కలు కట్ చేసి మిక్సీ చేసుకున్నానండి. అలాగే నేను కడాయి తీసుకున్నాను. కడాయిలో ఫస్ట్ నేను శనగపిండి తీసుకున్నాను. శనగ చిన్న కప్పు శనగపిండి తీసుకున్నాను నేను. ఆ పిండిని మనం నెయ్యిలో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేయడం వల్ల దాని యొక్క పచ్చిదనం అనేది చాలా వరకు పోతుంది అండ్ ఈ డిష్కి కూడా మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. దీన్ని మనం కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. నేను చాలా కొంచెం వరకు చాలా చిన్న కప్పుడు తీసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, గీలో చాలా బాగా ఫ్రై చేస్తున్నాను. ఆల్మోస్ట్ చూసారు కదా, ఫ్రై అయిపోయిందనమాట. చూసారా కలర్ ఎలా చేంజ్ అయిందో. ఇప్పుడు మనం దీన్ని వేరే బౌల్లోనికి తీసేసుకుందాం. చూసారు కదండి, తీసేసుకున్నాను. కలర్ ఎలా చేంజ్ అయిందో కనిపిస్తుంది కదా మీకు కూడా. ఇప్పుడు నేను అదే కడాయిలో నేను మనం మిక్సీ చేసుకున్న కొబ్బరి కూరని వేసేస్తున్నాను. నేనైతే ఒక్క కొబ్బరికాయ తీసుకున్నానండి, అందుకని నేను చిన్న కప్పుడు శనగపిండి తీసుకున్నాను. మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి మీరు శనగపిండిని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు ఒక త్రీ కప్స్ షుగర్ వేస్తున్నా. కొంచెం కోకోనట్ ఫ్రై అయినాక షుగర్ వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మనం ఇందులో కొంచెం అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. సో వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అది మనం వేసిన పంచదార అనేది పాకం రావడానికి అండ్ కరగడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా ఎలా కరిగిందో. కొంచెం తలంతా డ్రైగా ఉండేది కదా, ఇప్పుడు కొంచెం కరిగి వాటర్ వాటర్లా అవుతుందన్నమాట. అందులో ఉన్న వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. చూసారు కదా, వాటర్ రిలీజ్ అయ్యి దగ్గరగా వచ్చింది. ఇప్పుడు దగ్గరగా వచ్చినప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న శనగపిండి ఇందులో మనం వేసేసుకుందాం. శనగపిండి వేసుకున్నాక చాలా బాగా కలపాలండి, లేదంటే ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. చాలా మిక్స్ అయినంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా ఎలా మిక్స్ అయిందో, కలర్ కూడా చేంజ్ అయింది ఐటమ్ యొక్క కలర్. ఇలా వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకొని బాగా దగ్గరగా వచ్చినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. నేనైతే మధ్యలో కూడా ఒక టూ త్రీ స్పూన్స్ నేనైతే టూ త్రీ స్పూన్స్ మధ్యలో నెయ్యి కూడా వేసానండి. చూసారు కదా ఎలాగ అసలు కడాయి కంటుకోకుండా ఎలా వచ్చేసిందో పైకి, అలా థిక్గా అవ్వాలన్నమాట. అండ్ ఇప్పుడు ఫ్లేవరింగ్ కోసం ఇలాచీ యాడ్ చేస్తున్నా. టూ ఇలాచీ తీసుకున్నాను. ఆ పౌడర్ని ఇందులో కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్నాను కదా, ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను ఒక ప్లేట్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేస్తున్నా. చూసారు కదా, మనం ఇప్పుడు రెడీ చేసుకున్న బ్యాటర్ని ఈ ప్లేట్లో వేసి బాగా ఒత్తుకోవాలన్నమాట. అంటే మనం బర్ఫీ చేసుకోవడానికి దాన్ని ఈక్వల్గా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసుకున్నాక స్పూన్తో కూడా చేసుకోవచ్చు అండ్ చేతితో కూడా చేసుకోవచ్చు. చేతితో చాలా వరకు వెంటనే చేయకండి, ఎందుకంటే చాలా హీట్ కొబ్బరి అనేది. సో అందుకని ముందు స్పూన్తో ఈక్వల్గా చేసుకోండి, తర్వాత మన చేతితో వాటర్ తడి చేసుకొని చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, నేను అయితే ప్లేట్లో మొత్తం సర్దేసుకున్నాను. ఇప్పుడు నైఫ్తో కట్ చేసుకుంటాను అనమాట చిన్న చిన్న పీసెస్గా. మీరైతే ఏ సైజులో చేసుకోవాలనుకున్నారో ఆ సైజెస్లో పీసెస్ కట్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది అండ్ టేస్టీ కూడా. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, నాకైతే చాలా బాగా వచ్చింది. నాకు మా అమ్మ ఇంటి దగ్గర చేసి పెట్టేది డిష్, నాకు చాలా చాలా ఇష్టం. I hope you మీ అందరు కూడా ఈ వీడియో నచ్చింది అనుకున్నాను. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. Thank you so much watching my video. Thank you.